ఎవ్వరోட கிடக்கு.
క్రూసిబుల్ రెడీ చేసుకుంటున్నారు కదా, నలుగురు వెళ్ళిపోతారు. ఈ పక్కన సూపర్వైజర్లో ఇద్దరు పక్కన, అంటే మనం దాంట్లో సీసీ కెమెరాలో
ఒకరికి పార్టీ ఉందంట ఆడ. సార్, ఒక గార్డుని పంపించండి. యూనిఫామ్ మీద గార్డు లేదా? ఒక గార్డుని యూనిఫామ్ మీద.
అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖున పెళ్లకూరు మండలం పెన్నేపల్లి గ్రామంలో ఈ సంఘటన జరగడం చాలా బాధాకరంగా ఉంది. ఈ ఎంఎస్ అగర్వాల్ అనే కంపెనీలో బ్లాస్ట్ జరగడం వల్ల జరిగిన ప్రమాదంలో ఆరుగురు ఎఫెక్ట్ అయ్యారు. అందులో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. మిగిలిన నలుగురు కాస్త నిలకడగా ఉన్నారు. కంపెనీ వాళ్ళ ట్రీట్మెంట్ కోసం నెల్లూరు నుంచి చెన్నైకి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళ హెల్త్ని మానిటర్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఈ బ్లాస్ట్ జరగడానికి కాజ్ కంప్లీట్గా ఇంకా తెలియలేదు. ఆర్డీఓ గారు ఇక్కడికి వచ్చున్నారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ సిబ్బంది, అధికారులు అందరూ వచ్చున్నారు. అలాగే ఇక్కడ కాజ్ ఎందుకు ఇలా జరిగిందో బ్లాస్ట్ కోసం ఇక్కడ యాజమాన్యం కూడా ఆ కాజ్ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అనుకోని సంఘటన వల్ల ఈ బ్లాస్ట్ జరగడం బాధాకరమే. కానీ ఇందులో తప్పు ఎవరిది ఉన్నది అన్నది యాజమాన్యం ఈ సీసీ ఫుటేజ్ అవన్నీ కూడా ఆర్డీఓ గారు కూడా చూస్తున్నారు. కాజ్ తెలుసుకున్న తర్వాత కంపెనీ ఒకవేళ తప్పు చేస్తుంటే దాన్ని సరిదిద్దుకునే దిశగా అందరూ సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. ఈ కంపెనీ ఒకటే కాదు, సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ అన్నిట్లో కూడా ప్రతి కంపెనీలో కూడా సేఫ్టీ మెజర్ మెజర్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. దానికి సూపర్వైజర్ ఒకరు ఉండి అందరూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నుంచి సూళ్లూరుపేట నియోజకవర్గం అన్ని కంపెనీస్లో కూడా మనం కూడా ప్రభుత్వం తరపు నుంచి సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా వాళ్ళని పిలిపించి తప్పకుండా అన్ని చెక్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి సంఘట సంఘటన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎక్కడ జరగకుండా ప్రభుత్వం నుంచి కూడా మేము కూడా జాగ్రత్తలు తీసుకుంటాము.
సో వీళ్ళ హెల్త్ గురించి మన ప్రభుత్వం నుంచి ఏం చేయగలమో తప్పకుండా మ్యాక్సిమం నేను ప్రయత్నించి వీళ్ళకి సహాయం చేస్తాను. యాజమాన్యం కూడా వాటి వాళ్ళ హెల్త్ గురించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే వాళ్ళకి అయ్యే ఖర్చులు కూడా ఇన్సూరెన్స్ ద్వారా అవుతుందని చెప్తున్నారు. సో వాళ్ళిద్దరికి కూడా హెల్త్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి సంఘటనలు ఇంకెక్కడా జరగకుండా జాగ్రత్తలు తప్పకుండా తీసుకుంటాం. Thank you.
Fire వచ్చిందో అది ఆపేసాం. ఫైర్ ఆఫీసర్ వాళ్ళు నిన్న రాత్రి మొత్తం మూడు గంటలు కష్టపడి ఫైర్ మొత్తం ఆపేశారు. ఇప్పుడు మేము ఎమ్మెల్యే గారు, నేను అందరం ఆ పాయింట్ కూడా విజిట్ చేశాము. ఫ్యూమ్ అంటే పాయిజనస్ గ్యాసెస్ కానీ ఫ్యూమ్స్ కానీ ఏం లేవు, అంత కండిషన్ స్టేబుల్ గా ఉంది. ఈ లాస్ట్ నిన్న జరిగిన బ్లాస్ట్ వల్ల ఇంకొకటి కంటిన్యూస్ గా జరిగే ఛాన్స్ కూడా ఏం లేదు. Everything is stable. Current ఆ ఆ ప్లేస్ లో ఎవరు వర్కర్స్ కూడా లేరు. ఇది సో ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదండి. మేము మార్నింగ్ నిన్న నైట్ నుంచి ఎంటైర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, డిఎస్పీ గారు కానీ, police, all in factories department అందరూ ఇక్కడే ఉన్నారు. సో ఏం జరగకుండా కంటిన్యూస్ గా we will monitor. ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నేను నిన్న రాత్రి జనాలు భయపడ్డారు అని విన్నాను, అవసరం లేదు. ఇప్పుడైతే entire situation is under control. తర్వాత ఎగ్జాక్ట్ కాజ్ ఆఫ్ ఇది యాక్సిడెంట్ కి కాజ్ ఏంటి అనేది మనకు రిపోర్ట్ వల్ల తెలుస్తుంది. దానికి కొంచెం టైం పడుతుంది. రిపోర్ట్ వచ్చిన వెంటనే we will మేము చెప్తాము. తర్వాత ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫ్యూచర్ లో అక్కడ కాకుండా ఎంటైర్ కాన్స్టిట్యుయెన్సీ అండ్ డివిజన్ లో కూడా మేము నేను పర్సనల్ గా అందరూ ఇండస్ట్రీస్ తో మీటింగ్స్ పెట్టుకొని we will ensure the safety measures are taken up. అందరూ సేఫ్టీ ఫాలో అయ్యేటట్టు చూస్తాము. సో మీరందరూ కూడా మీడియా తరపున my request is ప్రజల్ని భయప భయభ్రాంతులు ప్రజలు ఆటోమేటిక్ గా అవుతారండి. నార్మల్ సిటిజన్స్ కి ఏమీ తెలియని వాళ్ళకి ఇంత సౌండ్ వస్తే భయపడతారు. చుట్టూ కనీసం ఒక థర్టీ విలేజెస్ ఫార్టీ విలేజెస్ వాళ్ళు భయపడతారు. మీరు మీరు కూడా వాళ్ళని అందరూ జాగ్రత్త అప్రమత్తం చేయాలి. ఏం లేదు, మేము వెళ్ళాం, మీరు కూడా వచ్చారు కాబట్టి ఇప్పుడు ఏం లేదు, ఎక్కడ అగ్గి లేదు, ఫ్యూమ్స్ లేవు, పాయిజనస్ గ్యాసెస్ లేవు. ప్రస్తుతానికి భయపడే విషయం ఏం లేదు. నిన్న రైట్ జరిగిన ఇన్సిడెంట్ కి మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. ఆ ఎవరు తప్పు ఎక్కడ జరిగింది, యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలి. తర్వాత ఇది ఫ్యూచర్ లో ఎప్పుడు అక్కర కాకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ ఈ విలేజ్ వాళ్ళకి ఎస్పెషల్లీ ఏం కలగకుండా మేము చూసుకుంటాం. That's all. Media అందరూ దయచేసి అందరినీ ఎవరైనా మీకు వచ్చి కాల్ చేసి భయపడుతున్నా కూడా మీరు వాళ్ళకి మీరే ధైర్యం చెప్పండి. మీరు ఇక్కడ వచ్చారు, వాళ్ళు రాలేదు కదా, లోపల వాళ్ళు ఎవరు చూడలేదు కదా, కాబట్టి మీరు చెప్పండి. ఆ ఏరియాలో చుట్టుపక్కల ఇంకేమన్నా భయం భయభ్రాంతులు గురి చేసే ఐటమ్స్ ఏమైనా ఉన్నా కూడా మేము చెప్పాము already. We are monitoring very continuously. మేము ఇక్కడే ఉంటాము, మానిటర్ చేసుకుంటాము. Thank you. So అందరూ ఇప్పుడు చెన్నైలో ఉన్నారండి. సో ఇంకా మనకి ఎప్పుడు కూడా డాక్టర్స్ కూడా ఇమీడియట్ గా మనకు ఏం చెప్పారు, వాళ్ళు కండిషన్ ఇలా ఇద్దరు క్రిటికల్ ఉంది, నలుగురు నార్మల్ అని చెప్పారు. సో అది కూడా మనం వెయిట్ చేస్తున్నాం. కంపెనీ వాళ్ళే వాళ్ళని తీసుకెళ్లారు, వాళ్ళు క్లోజ్ గా మానిటర్ చేస్తున్నాం. మన పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అక్కడ వాళ్ళకి కాల్ చేసి మాకు చేయండి అని we are also sending one V R O, ఒక విఆర్ఓని కూడా పంపించాం చెన్నైకి. ఆ హాస్పిటల్లో వీళ్ళు కూడా ఉండి చూసుకుంటారు. అండ్ ఆల్సో పోలీస్ సైడ్ నుంచి ఒక ఏసీ, అందరూ క్లోజ్ గా కంపెనీ వాళ్ళ మీదనే వదిలేయకుండా మనం గవర్నమెంట్ సైడ్ కూడా ఒకరిద్దరిని పెట్టి ఏం జరుగుతుంది అని కంటిన్యూస్ గా మానిటర్ చేస్తాం, అప్డేట్ చేస్తాము. బట్ ఎవరు భయపడకుండా ఉండాలి, ఏమీ అంత ప్రాబ్లం కరెంట్ ఏం లేదు.
Okay madam.